లూకా సువార్త 13వ అధ్యాయం 10, 11 వచనాలు. అలా బయట చదవాలి. లూకా సువార్త 13వ అధ్యాయం 10, 11 వచనాలు.
విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరములో
జాగ్రత్తను.
బోధించున్నప్పుడు
బోధిస్తున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చటుండెను.
బలహీన ఒక స్త్రీ ఆమె నడుము
ఆమె నడుము వంగిపోయింది.
ఎంత మాత్రము చక్కగా నిలబడి లేకుండా ఉండెను. యేసు ఆమెను చూచి,
యేసు ఆమెను చూచి, జాగ్రత్త వినండి. ఇక్కడ ఒక విషయాన్ని నాకు భలే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఈ ముసలామె కాదు, వయసులో ఉన్నప్పుడే సడన్గా ఏదో బలహీనత, నలత దేహానికి వచ్చింది. వైద్యాన్ని ఆశ్రయించినప్పటికీ కుదురు పడలేదు. చివరికి అయిన పరిస్థితి అంటే నడుము వంగిపోయింది. ఏమైపోయింది? నడుము వంగిపోయింది. ఒకసారి అట్టాగే తిరిగమ్మా, ఒకసారి ఏ ఇటుకు ఉంటాం కదా, అట్ట వంచుకొని నడు. ఎట్ట నడుతావు? ఏమైనా కనపడుతుంది రాబాయ్? ఎటు తిరిగి వెళ్ళి దాన్ని గుద్దేవు, ఇటురా. కనపడుద్దా అమ్మా? ఈ మిల్లే మన చర్చి పక్కన, చర్చి పక్కనిల్లా 18 సంవత్సరాలు ఒక్క ఆదివారం కూడా మానలేమే. హల్లెలూయా. అసలు దేవుడు బాగు చేస్తాడు, చర్చికి వచ్చింది ఈమె. ఒక నెల చూస్తారు, 2 నెలలు చూస్తారు, 3 నెలలు చూస్తారు, 6 నెలలు చూస్తారు, అంతకంటే ఎక్కువ చూస్తాడు. దేవుడు చేస్తే ఏదన్నా కాస్తో కోస్తో ఆ మార్పు కనబడుతుంటే వస్తాం. మరి సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, మరి ఈమెను కట్టుకున్న ఈయన పెనుట్లేడా? ఉన్నాడు. మరి ఆయన ఏమంటాడు? ఎందుకమ్మా చేర్చి చేర్చి అని పోతావు? అసలు నీకేమన్నా మేలు జరిగిందా? అమ్మా మేలు ఏమైనా జరిగిందా? కనీసం గూనిపోయి కనీసం ఎట్టగానే వచ్చావా? లేదే, అలాగే ఉన్నావు. మరి ఇంక పిల్లలు లేరా? మమ్మీ, హలో మమ్మీ, ఎందుకు మమ్మీ? ఒరే పెద్దోడా, పెద్దోడా, రే పెద్దోడా, చర్చి కాడి దగ్గర పెట్టరా. ఇదొకటి ఆదివారం పోవండి. కొద్ది వారాలు కొద్ది నెలలు ఎవరో ఒకరు డ్రాపింగ్ చేశారు. వారం వారు ఎవడు చేస్తాడు? ఎవడికి అంత బిజినెస్, ఎవడికి అంత డ్యూటీ? వస్తాడా? ఏదో ఒకసారి 2 సార్లు. ఇక ఈమె ఎవరు ఆదివారం వస్తే నీ తిప్పలు నువ్వు పడు, కుదిరితే వెళ్ళి, లేకపోతే ఇంట్లో ఉండు.
నేను దిగబెట్టను, ఆడు బండి ఏమని అన్నాడు, ఆడు సైకిల్ ఏమని అన్నాడు, నేను రాను, నాకు హోంవర్క్ ఉంది అని డైలాగులు ఆడుతున్న కొంపలు. ఈ ఇంటి తలకే ఉన్నాడు కదా, అమ్మా సరే కొత్తలో ఏదో పాత నాన్నగా నీతో కలిసి వచ్చాయి, ఏదో జరుగుద్దని. ఏం జరిగింది నీకు? అట్నే ఉంటివి 7 సంవత్సరాలు అయినాయి, 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు. అసలు నాకు భలే పాయింట్ అవుట్ అయిందండి. అసలు ఒక్క ఆదివారం కూడా ఈ మానలే చర్చికి. హల్లెలూయా. నేను అంటాను, ఉదాహరణకి ఎలా అనుకుందాం, 18 సంవత్సరాలు కొనసాగుతుంది కదా, ప్రత్యేకంగా ఈమె కోసమే యేసు ప్రభు వచ్చాడు ఆ చర్చికి. ఆమేన్, హల్లెలూయా. ఎవరి కోసం రాలే. మరి అక్కడ ఎవరు లేరా పిల్లలు? దేవుని పిల్లలు ఎవరు లేరా? అయ్యా అప్పులు తీర్చు నాయన, ఆడ ఆదివారం కూడా ఫోన్ చేస్తున్నాడు అయ్యా అని ప్రార్థన చేశాడు. ఆ చర్చిలోనే ఉన్నాడు. ప్రభువా గర్భఫలం ఇవ్వయ్యా, గొడ్రాళ్ళని ముద్ర పడేటుంది ఆయన, నాకు పిల్లలు అని ఏడ్చేవాళ్ళు ఆడే ఉన్నారు. అయ్యా ఈ రోగం అయితే రోజు రోజుకి బాగా బాగా డెవలప్ అయి బీపీ డౌన్ అవుతుంది అయ్యా అనేవాళ్ళు ఆడే ఉన్నారు. ఏ రకరకాల రోగాలు, రకరకాల తిప్పలు అందరూ ఆ చర్చిలో ఉన్నప్పటికీ నేను భలే ఆశ్చర్యపోయానండి. బైబిల్ ఎప్పుడు కూడా యథాలాపం చదవకూడదు, కొన్ని సందర్భాల్లో మనం పాయింట్ అవుట్ అవ్వాలి, అప్పుడు దేవుని ఉద్దేశాలు అర్థమవుతాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ వచ్చిన నాకు బ్లాక్ చేసింది అసలు. ఓకే, ఆ ఆదివారం పూటే, ఏ ఆదివారం అయితే ఈమెను బాగు చేయాలని దేవుడు అనుకున్నాడో ఆ ఆదివారం పూటే ప్రార్థనకి వెళ్ళలేదు అనుకుందాం, ఈ మేలు జరిగేదా? మేలు జరిగేదా? మేలు కనబడేదా? అయ్యో ఇన్ని ఆదివారాలు వెళ్ళేలే, వచ్చే ఆదివారం వెళ్ళి పిల్లలు కూడా ఎవడు సహకరించట్లే, తలస్నానం చేసి పట్టే టైం పట్టింది, నడుచుకొని నడుచుకొని దీని కొద్ది దాని కొద్ది పొర్ర పగలగొట్టుకొని వచ్చేపాటికి ఏ అవుతుంది ఏంటో ఎందుకులని ఆ రోజే చర్చి మానుకొని ఉంటే, హలో, ఆ రోజే ఆమె చర్చి మానుకొని ఉంటే దేవుడు ఆమెకి మేలు చేసేవాడా? ఆ మేలు పొందేదా? లేదు. ఆమె కోసం బైబిల్లో రాయబడేదే కాదు, కాదు, కాదు. నాకు ఆశ్చర్యమైందండి. అరే వంగ, ఏ హలో వంగ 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 వంగ, నువ్వు అట్టగా ఉండాలా, ఏంది డ్యూటీలో ఉండాలా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మా జనాలు చూస్తుండు. నేను అంటాను, అసలు ఆమెలో నమ్మకత్వం ఉందా లేదా చెప్పండి. అయ్యా అప్పులు తీర్తామని చర్చికి వస్తానన్నవాడు 6 నెలలకు ఒకసారి వస్తాడు.
మరి ఏ టైం నీ పొద్దు రద్దు చేస్తా నీకు తెలుసా? నీ యజమానుడు నువ్వు ప్రార్థన చేసావు, దేవుని కాడ కనిపెట్టావు, సరే నా బిడ్డ ప్రార్థన చేస్తున్నాడు, ఈరోజు పొద్దు రద్దు చేద్దాం, దేవుడు నీ కోసం వచ్చాడు, నువ్వు రాలే, దేవుడు వెళ్ళిపోయాడు. ప్రభువా నీ అందయ్యా నా జీవితంలో అప్పులే అప్పులే నొప్పులే తెప్పలే రొప్పలే అవుతాయి. ఆయన మేలు చేద్దామనే టైం నువ్వు చర్చికి రావు, ఆయన మేలు చేద్దామనే టైంకి ఆయన దగ్గర నువ్వు రావు. ఇది ఆయన ఇల్లు. ఆయన ఎవరి కోసం వస్తాడు అన్నదాన్ని మీకు చెబుతున్న విను. నమ్మకస్తుల కోసం దేవుడు వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నమ్మకంగా ఉన్నావనుకో, ఆయన నీ కొరకు ఈ ఆదివారం వచ్చి ఉంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నమ్మకంగా వస్తున్నావు అనుకో, వచ్చే ఆదివారం నీ కోసం వస్తాడు ఆయన. దేవుడికి స్తోత్రం. ఏ ఆదివారం ఏ పూట నీ కొరకు ఆయన వస్తాడు నీకు తెలియదు కనుక ఆయన కొరకు ఎదురు చూడవలసిన బాధ్యత నీకుంది. 18 సంవత్సరాలు అలాగే చర్చికి వచ్చింది. ఎలా? ఇలాగే. ఈ అధ్యాయం చదివితే నాకు దేవుని దగ్గర వాళ్ళ అమ్మ గుర్తుకొస్తుంది. గుర్తుందా? ఆమె చనిపోయే ఆ ఒక వారం ఆదివారం చర్చికి రాలే. నేను ఆమె కాడికి వెళ్తా ఉంటుంది, అయ్యా అట్లా వండుకోడు, ఆరోగ్యం బాగాలేదుగా. మనకేమో రాత్రి మ్యారేజ్కి వెళ్ళా, ఓవర్ నైట్. ఏంటి ఏ నైట్? మొహం పాడుగాను ఓవర్ నైట్. ఓవర్ నైట్ అయిందిగా కనుక ఓవర్ యాక్షన్ చేయకుండా తినక, తినొద్దు, అలాగే పండు తినడా మాత్రం లెగుతావా దూడపిల్లగా, మేసి మళ్ళీ బొబ్బు ఉంటావా? మళ్ళీ డైలాగ్ అయ్యగారు రాత్రి మ్యారేజ్కి వెళ్ళి ఓవర్ నైట్ అయ్యి హెడేక్ బాగా వస్తుంది, వస్తుంది నీ మొహానికి. ఏడకొస్తున్నావు నువ్వు? ఎవడికి వస్తున్నావు? నేను ఆయనతో నీకు కనెక్షన్ ఇస్తున్నా. నాతో కనెక్షన్ అనుకో అది వేరుగా ఉంటుంది, ఆయనతో కనెక్షన్ అనుకో అది సపరేట్గా ఉంటుంది. అసలు 6 100 అయినా 100 150 పాస్టర్ గారు తిట్టినా చర్చికి వస్తావు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. నీ మీద ఎన్ని నిందలు వచ్చినా చర్చికి వస్తావు. అయ్యగారు ఏందో ఈ రోజు నా మీదే పడ్డాడు, అందరి ముందు ఏపేసాడు నన్ను. నేను ఆ చర్చికి వెళ్ళా, నాకు మనసు అంతా గాబర్ గాబర్గా ఉంది. అబా గాబర్ గాబర్ ఉంటుంది మరి. మైండ్ లేని ఆలోచనలు చేస్తా ఏడుతావు. నీకు మాత్రం దేవుడు మేలు చేయాలి. అటు చేస్తాడు, అటు చేస్తాడు, ఎవరు చేస్తారు? మాలో పవర్స్ ఏమైనా ఉన్నాయా? లేవు. మేము ఓన్లీ మధ్యవర్తులం. దేవునికి మీకు ఒక అవినయ భావ సంబంధాన్ని బలపరిచే దేవుని సేవకులం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అలా నడువంగిపోయినప్పటికి ఒక్క ఆదివారం మిస్ అవలే. ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను, నువ్వు ఎన్ని ఆదివారాలు మానావు? ఎన్ని ఆదివారాలు మానావు? నేను ఒక విశ్వాసకి సాగా. మీకున్న సౌలభ్యం నాకు ఉండుంటే నెంబర్ 1 ఉండేది. ఆదివారం వస్తే అరెస్ట్, హౌస్ అరెస్ట్, చర్చికి వెళ్ళకూడదు. హౌస్ అరెస్ట్, ఆదివారం హౌస్ అరెస్ట్, హోమ్లో చర్చికి వెళ్ళకూడదు. నేను మాయపుచ్చి మా అమ్మని అలా ఏమార్చి పొలాలు గుండా అలా పోయి తుప్పల్లో దాక్కుని 6 నెలలు వాక్యం విన్నాను. నేను 6 నెలలు వాక్యం విన్నా తుప్పల్లో దాక్కుని. నీకు దేవుని సన్నిధి విలువ అర్థం కావట్లే, అది నా బాధ. నీకు దేవుని సన్నిధి విలువ అర్థమైతే 10 మంది లేపి కూర్చోబెట్టే పరిస్థితి కాకపోతే వస్తావు. కొంతమంది ముసలోళ్ళు, నేను రెండో సెక్షన్ లేనంటే పొద్దున వస్తారు. నేను ఆమె చూస్తుంటా ఈ కిటికీల్లో నుంచి, ఏసఐ గారి తాలూకా ముసలమ్మ మా గురవపాలెం, ఆమె పేరు నాకు తెలియదు. ఆ తల్లి ఆమె అట్ట నడుస్తుంది. కృపమ్మ, ఎస్. నేను ఆరాధన ప్రారంభించేపాటికి అక్కడ కనపడుతుంది నాకు ఏడ రోడ్డు మీద. ముగించేలోపు ఆడికి వస్తుంది, కూర్చొని నెలపు మీద పడి కూర్చుంటుంది. ఏ ఇంట్లో ఉండొచ్చుగా. వీళ్ళందరూ ఎవరు మనకి మా సిగ్గు తెచ్చుకోవాలి. ఏం తెచ్చుకోవాలా? ఏం తెచ్చుకోవాలా? తెచ్చుకో అప్పు అన్న, సిగ్గని అప్పు తెచ్చుకో ముఖానికి. అలాగని భక్తి చేస్తాం చూద్దాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏం తెచ్చుకోవాలా? సిగ్గు రావాలా? చే కర్మ, అసలు నాకు ఆరోగ్యం బాగుంది, కాళ్ళు బాగున్నాయి, అన్నీ బాగుంది, నేను కొంపలు పడి ఆ ముసలం పెట్టపోతుంది అని సిగ్గు తెచ్చుకొని మర్యాదకు బుద్ధిగా బైబిల్ పట్టుకొని చర్చిలోకి రా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అప్పుడు దేవుడిని ఎదుర్కోకపోతే నన్ను అడుగు. 18 సంవత్సరం ఒక్క ఆదివారం కూడా చర్చి మానలే ఈమె. ఈమె ఆరోగ్యవంతురాలు కాదు, ఈమెకి భయంకరమైన బలహీనత, నడుమంగిపోయింది, దెయ్యం పట్టింది. 75% రోగాలు దెయ్యాల వల్ల కలుగుతున్నాయి. దేనివల్ల? దేనివల్ల చెప్పండి? దేనివల్ల? దెయ్యాల వల్ల కలుగుతున్నాయి. ప్రార్థన చేస్తే స్వస్థలేంది, ప్రార్థన చేస్తే అద్భుతాలేంది, ప్రార్థన చేస్తే దేవుడు కార్యాలు చేస్తాడా? నేను టీవీలో ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఒక పాస్టర్ గారు ఫోన్ చేశాడు. పెద్ద కూరపాడు ఏరియా నుండి పాస్టర్ గారు ఫోన్ చేశాడు. ప్రైజ్ లార్డ్ బ్రదర్, నేను పాస్టర్ గారిని, పెద్ద కూరపాడు, వాక్యం బాగుంది బ్రదర్. అయితే లాస్ట్లో ఏదో ఏవో మాట్లాడుతాను నువ్వు, అది అవసరం అన్నాడు. ఏందన్న? అదే ఏదో చివరిలో మాట్లాడుతాను, ప్రార్థన చేస్తాను, సొంత ప్రార్థన, అది అవసరమా బ్రదర్? అడుగుతాను నేను, స్వస్థతలు జరిగితే హాస్పిటల్ ఎందుకు? ఎవడు అడుగుతుంది? నాస్తి కూడా అట్లే, క్రైస్తవుడు అడుగుతున్నాడు. స్వస్థతలు జరిగితే డాక్టర్లు ఎందుకు? ఎందుకు జనాలు మాయ చేస్తారని.
నేను కొన్ని లైవ్ టెస్ట్మెంట్లు చెప్పా. నీకు వాళ్ళు అందుబాటులో ఉంటే వెళ్ళి అడుగు, నేను చెప్పను. నీకు అందుబాటులో ఉంటే నేను అడ్రస్తో సహా ఇస్తాను, వెళ్ళి కలువు. వాళ్ళ పరిస్థితి ఏంటో అక్కడ ఇరు పొరుగును ఎంక్వైరీ చేయి. అప్పుడు క్లియర్గా నీకు అర్థమైతే అప్పుడు నమ్ము, దేవుడు కార్యాలు చేస్తాడు. ఆ కార్యాలు చేస్తాడు, నేను ఆ కాదంటలే. ఏంది మరి విచిత్రంగా ఇది అని నేను అంటాను. 75% రోగాలు దేవాలు కలుగుతున్నాయి. సైతాన్ గడి గిల్లాడు అనుకో, కణితి వస్తుంది. సైతాన్ గడి గిల్లితే ఏమవుతుంది? బొబ్బ కాదు, కణితి వస్తుంది. అర్థమైందా? సైతాన్ గాడు ఒక్క ఒత్తి ఎట్టొత్తాడు అనుకో, ఆయాసం వస్తుంది, లివర్ ప్రాబ్లం వస్తాయి. పొట్టలో ఎట్టొక్కడనుకో గ్యాస్ట్రిక్, అలసరు పలసరు అని తిరుగుతూ ఉంటాయి. కొంతమంది అన్నం సరిగ్గా తినరు టయానికి, ఆరోగ్యాన్ని పట్టించుకోరు, వాళ్ళకి రోగాలు వస్తాయి. ఎందుకు రావు? వస్తాయి. మనం శరీరం కదా బలహీనం కదా, శరీరం బలహీనమా బలమా? శరీరం బలమైందా బలహీనమైందా? బలహీనం. కనుక నిద్ర కాసిన టయాన్ని ఇప్పుడు మనం తింటే రైట్ కాదు. నేను చాలాసార్లు చెప్పా, మీ అందరికి తెలిసిందే, తినేదే వేస్ట్, అంతా వేస్టే నిజం. ఏమండి నేను ఒక మాట చెప్తా, కొంతమంది ఒక డైలాగ్ అంటారు, బా భలే ఉందమ్మ కూర, ఒక ముద్ద ఎక్కువ తిన్నాను అంటాడు. ఏంది ఏంటి ఒక ముద్ద ఎక్కువే తిన్నా, బొచ్చికేసుకే తిన్నాడు మావాడు. సోలేడు బాబు వేసాడు, సోలేడు బాబు ఆ కూర నచ్చిందని మొత్తాన్ని మడిసి రుద్ది పడేసాడు. సోలేడు బాబు తిన్నాడు. కూర నచ్చింది కనుక ఒక ముద్ద కూర నచ్చితే కూరే తిను, బాబు ముద్ద ఎందుకు తిన్నావు నువ్వు? అది తినే కదా పొట్టలు వస్తుంది. అర్థమైందా? ఏ అయ్యగా కరిగిందంటే కరుగుద్ది మరి. కూర తింటే కూర కూరే తిను, అన్నం తిని పొట్టలు వస్తున్నాయండి. పొట్టలు వస్తాయి, ఏమవుతుంది చెప్పండి? పేగులు ఉబ్బి ఒక్కొక్కటిది మందంగా బరిగొడ్డు కంటే గట్టిగా బిర్రు ఉంటుంది. అది ఏందిరా పొట్ట లేకపోతే బంత, ఏందిరా కొండలా ఉంది అంటే ఉంటుంది మరి. బిర్రు తన్ని పేగులు కూడా ఉబ్బి గట్టిగా ఉంటుంది, మెత్తగా తాగట్లే, మెత్తదనం పోయి బిర్రుతనం వస్తుంది మనుషులకి. పొట్టలు పగిలి గుండెలు పేలి హార్ట్ స్ట్రోక్ అయిపోయింది ఆ వారం. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా. ఏందిరా నీ సొంత చిత్తం చేసి దేవుడి చిత్తం అంటావా? అడ్డం పడి తిని అరక్కుండా చేసుకొని అందరిగోళం చేసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఆశీర్వాదం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆరోగ్యమే మహాబలం అని పెద్దలు కొరకనలే. అసలైన ఆస్తి ఆరోగ్యమే. ఆస్తులు కూడబెట్టాలని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఆస్తులు కూడబెట్టిన తర్వాత ఆరోగ్యం కొరకు ఆస్తుల్ని దారబోతున్నారు జనాలు ఇప్పుడు. అర్థమైందా? ఉపయోగం లేదు కదా మరి, అంత ఎరైటీ లేదు. సంపాదన కొరకు చెప్పండి ఆరోగ్యాన్ని పణంగా పెట్టేస్తున్నారు.
ఓటీలు డ్యూటీలు ఇవి అవి చేసి నిద్రలు కాసి నిప్పుల మీద నడిచి వ్యవహారం గందరగోళమై ఆరోగ్యాన్ని పాడు చేసుకొని బాగా కోడేస్తాడు. తినడానికి ఛాన్స్ ఉండదు, నూనె ఎక్కువ పోసి సత్తారు అంటాడు. ఇంక నీళ్ళు పోసుకుని తినడం ఈ బతుకు, నీళ్ళు పోసుకొని తినడమే. నీళ్ళసారే ఏడు సారి కూడా కాదు, నీళ్ళసారే. నేను అంటాను, ఇది అంతటి బట్టి నాకు అర్థమైంది అంటే ఆరోగ్యం కూడా ఆస్తి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆరోగ్యం కూడా ఆస్తే. అసలైన ఆస్తి లేకపోతే, ఆరోగ్యం లేకపోతే, ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగలేదు, వచ్చి మేస్త్రి వచ్చి పిలుస్తాడు, అమారా కలుపు ఏందో కాళ్ళు ఎట్ట పోతున్నాయి, నరాలు తోడు పోతున్నాయి, పనికి వెళ్తావా? వెళ్ళినా కూడా ఆడే ఎట్టను ఓ నీ దండరా, నా ఇంట్లో ఉండరా బాబు, నీకు దండం పెడతాను పంపిస్తాడు. కూలిస్తాడా? బండి ఎక్కించి పంపిస్తాడు. అంటే ఆరోగ్యం కూడా ఆస్తే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాడు సైతాండు. 70% రోగాలు దెయ్యాల వల్ల కలుగుతున్నాయి. నేనంటాను, ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేశాడు. నా ప్రార్థన ఏంటంటే, నువ్వు వాక్యం వింటుండగానే నీ తలపోటు ఎగిరిపోవును గాక, నువ్వు వాక్యం వింటుండగానే కడుతులు కరిగిపోవును గాక, నువ్వు వాక్యం ఉండగానే దెయ్యాలు పారిపోవును గాక. ఎక్కడ నువ్వు ఆనందిస్తూ ఆరాధిస్తుండగా నీ ఇంట్లో ఉన్న దెయ్యాలు మోటా ముల్లి సర్దుకొని పారిపోవును గాక. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయం. హలో హల్లెలూయా. ఆ రకంగా అయితే అసలు కదలవు. ఎక్కడ నువ్వు ఆనందించాలి? ఎవరిలో? ఎవరిలో? జబర్దస్తుల్లోనా, రచ్చబండల్లోనా? ఏవేవో ఉన్నాయిగా, డీలు డాలు డూలు డిస్కు డిస్కు, ఇవన్నీ కూడా మైండ్ తక్కువ పనులు. ఏడ ఆనందించాలా? ఏడరా అబ్బాయి? ఆయనలో ఆనందించాలా? నువ్వు ఆనందించు, నెల రోజులు ఎట్టగే ఉండు, నెల తర్వాత నువ్వు చెప్తావు మా ఇంట్లో గల్లు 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 అని సౌండ్లు వచ్చాయండి. ఇప్పుడు లేవు, ఉండవు. ఆడు సర్దుకొని పోయాడు ఎప్పుడు నీకు తెలియకుండా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏందో అప్పుడప్పుడు కొంచెం గుండె పిసికినట్టు ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళే భలే ఆరోగ్యం ఉంటుంది. ఎందుకో తెలుసా? దేవుని సన్నిధికి వచ్చి యేసునామము సాతాను శక్తులు లయం లయము, యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. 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 మరలా యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా.